రాయలసీమ డిక్లరేషన్ అంశాన్ని మరొకసారి తెరపైకి తీసుకొచ్చారు మాజీ ఎంపీ టీజీ వెంకటేష్. ఇచ్చిన మాటకి ప్రభుత్వాలు కట్టుబడి ఉండాలన్నారు. రాష్ట్రం కాస్త ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది కాబట్టి ఒక సంవత్సర కాలం పాటు వేచి చూస్తామన్నారు. రాయలసీమ అభివృద్ధిని కూటమి ప్రభుత్వం పరుగులు పెట్టిస్తుందన్న నమ్మకం ఉందన్నారు TG Venkatesh.
Bharatiya Janata Party Rayalaseema declaration ఒకటి ఉన్నది, దాన్ని మళ్ళీ వెలుగులో తీసుకొని ముందుకు పోయే దిశలో ముందుకు వెళ్తున్నాం. ఎందుకంటే ఒక టైం ఇవ్వాలి ప్రభుత్వానికి. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది, ఫైనాన్షియలీ క్రైసిస్లో ఉన్నది ఈ ప్రభుత్వము. అర్లియర్ ఇన్సిడెంట్స్ నుంచి అర్లియర్ చర్యల వల్ల ఫైనాన్షియల్ క్రై క్రైసిస్కు ఈ రాష్ట్రం దారితీసింది. దాన్ని ఇప్పుడే పట్టాల మీద పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. పరిపాలన బాగున్నది, కానీ పరిపాలన బాగున్నది అన్ని సమస్యలు కూడా అట్ ఏ టైం తీసుకొని వెళ్తే వాళ్ళకి ఇబ్బందులు అవుతుంది. Given enough time, more than one year. ఇప్పుడు మా ప్రాంతాలను కూడా, మా ప్రాంత సమస్యలు కూడా ముందుకు తీసుకువెళ్ళాలని.